అమరజీవి పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది అడుగుల పంచలోహ విగ్రహం ఏర్పాటు చేస్తామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు హామీపై ఆర్యవైశ్యుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగు ప్రజల కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు జయంతి నాడు సీఎం చంద్రబాబు ప్రకటనను స్వాగతించిన కాకినాడ జిల్లా తుని మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు నార్ల రత్నాజీ హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతూ రత్నాజీ ఆధ్వర్యంలో మండల ఆర్యవైశ్య సంఘం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తొలుత శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్యలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ కామరాజు, కారుమూరి భద్రరావు, తటవర్తి రాజా, కేదారిశెట్టి శివకుమార్, కడింశెట్టి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆనందంగా ఉందండి. ఆంధ్రప్రదేశ్ యాభై ఎనిమిది రోజులు ఆయన నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రావడానికి ముఖ్య కారకుడు మన పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలక్షన్ ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా ఆర్యవైశ్యులకి ప్రత్యేకమైన న్యాయం చేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి నూట ఇరవై నాలుగు సంవత్సరాల జయంతి వేడుకల సందర్భంగా నిన్న అమరావతిలోని పొట్టి శ్రీరాములు గారికి పూలమాల వేసి ఒక మంచి గొప్ప వార్త ఇవ్వడం జరిగింది. ఆయనకి యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రం సంపాదించుకోవడం జరగడం సందర్భంగా యాభై ఎనిమిది అడుగులతో కాంస్య విగ్రహం అమరావతిలో పెట్టడానికి ఆయన నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈరోజు తునిలోని మేము పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అలాగే కన్యకా పరమేశ్వరి అమ్మవారిది కార్యక్రమం కూడా ఎలక్షన్ ముందు ఇచ్చారు. అది కూడా నెరవేర్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే తుని నియోజకవర్గంలో కూడా మా యనమల రామకృష్ణ గారు, దివ్య గారు కూడా మా ఆర్యవైశ్యులకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ నిత్యం ఎల్లవెల్లలా మాకు మంచి చేస్తున్నారు. వీళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆర్యవైశ్యులకి ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆర్యవైశ్యుల గురించి గొప్పగా చెప్పడం జరుగుతుంది. మరి ఆయన కూడా ఉపరాష్ట్రపతిగా ఉండి ఆయన చంద్రబాబు నాయుడు గారితో తిరిగి కలిసి మాకు ఈ విధంగా ఆర్యవైశ్యులని ఇంత ఇన్ని రోజులు మమ్మల్ని గుర్తించినందుకు పరిపాలనలో విషయంలో కూడా మమ్మల్ని ఎంతో ఎంతో ముందుకుంచి కార్పొరేషన్స్ దాంట్లో కూడా మాకు ఎన్నో నిధులు ఇచ్చి మాకు ఏర్పాటు చేశారు. మరి గత గవర్నమెంట్లు చాలా గవర్నమెంట్లు వచ్చాయి కానీ ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇవ్వలేదు. మా ఆర్యవైశ్యులు అందరినీ కూడా గుర్తించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.